శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఇవాళ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో మంచి కాంపిటీషన్ జత, డ్రాలో మొట్టమొదటి జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి జత మొట్టమొదటి జతగా ఈ యొక్క కోర్టు ప్రాంగణంలోకి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
అంటేనే క్రమశిక్షణకి పేరు. తీసేయండి అమ్మా ప్లీజ్. ఒక 5 నిమిషాలు.
నియమ నిబంధనల ప్రకారం జతకు సమయం వారు
బాబు బాబు
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా. ఈ జత చిరునామా. ఇదే జత యజమానికి సంబంధించినటువంటి జత 2023వ సంవత్సరంలో ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో బండ రికార్డు 18 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 263 అడుగుల 3 ఇంచులు అంటే బండ రికార్డు మొత్తం 5663 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క బండ రికార్డు, ఈ బండ రికార్డు ఉత్తనూరు గ్రామంలో ఉంది. మరి గత సంవత్సరం రికార్డు ఏమో మేకా ప్రతీక్ గారు, మేకా రామకృష్ణ గారు, ప్రొద్దుటూరు శంకరపల్లి మండలం రంగారెడ్డి జిల్లా వారు 18 రౌండ్లు పూర్తి చేసుకుని 5400 అడుగులు గత సంవత్సరం రికార్డు. బండ రికార్డు ఏమో 5663 అడుగుల 6 ఇంచులు. మరి ఆ యొక్క 18 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగులము లాగిన అంతంపల్లి భాస్కర్ రెడ్డి గారు 5,000 రూపాయల కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించారు. ఏక్లాస్వరం గౌరవ మాజీ సర్పంచ్ అయినటువంటి కె ఆంజనేయులు గారి చేతుల మీదుగా పీజీకే నరసింహరావు గారి ఐజా వాస్తవ్యులు ఎం రమేష్ గారు, ఎం నాగరాజు గారు, జి రమణ గారు, కె బసవరాజు గారి చేతుల మీదుగా. అన్న, అక్కడికి మధ్యలో మంది చప్పట్లు, గట్టిగా, గట్టిగా చప్పట్లు. డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, మండలం నంద్యాల, జిల్లా నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. ఆహా!
లేవనా? లేవు, కొంచెం కుర్చీ కడిగి. జరపేదేనా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 ఫీట్ల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారి ఎడ్ల జత 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! 2023వ సంవత్సరం రికార్డు కూడా మీదే. 18 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 19వ రౌండ్లో 263 అడుగులు. బండ రికార్డు ఉంది. గత సంవత్సరం రికార్డుపై అరంగుళం లాగిన అంతంపల్లి భాస్కర్ రెడ్డి గారు 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి.
పెద్దయ్య, నువ్వు స్వామి వెనక్కి జరగాలి. స్వామి, మీరు లేవండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, అట్లా కూర్చోకండి.
నువ్వు కొంచెం ముందుకు పో, నువ్వే కొంచెం ముందుకు పో.
ఎండ పడుతుంది, ఎండ పడుతుంది. దీనికి ఎండ పడుతుంది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని.
బోరెడ్డి కేశవరెడ్డి గారి జత నిమిషం 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 600 ఫీట్ల దూరాన్ని 1 నిమిషం 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా!
ఓ మంచిగా జరుగు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారి జత 2 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ 900 ఫీట్ల దూరాన్ని 2 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆపకూడదు, వెనక్కి పడుతుంది, ఆపితే వెనక్కి పోతుంది. ఒక సెకండ్ పోతే ఇంకా అందనే పోయా. ఎంత హుషారు ఉండాలో అంత హుషారు ఉంటేనే ముందరికి వెళ్ళిపోయింది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 ఫీట్ల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారి జత 4 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 1200 ఫీట్ల దూరాన్ని 4 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అతను ఇంకా వర్షానికి పెడుతుంది అంటే.
పోరాడాలా? రికార్డు ఉంది. గత సంవత్సరం రికార్డు 18 రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగళం లాగిన అంతంపల్లి భాస్కర్ రెడ్డి గారి 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ఉంది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 5 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఈడ కాదు స్వామి, ఈ కెమెరా అడ్డమైతే.
ఐదవ రౌండ్ 1500 ఫీట్ల దూరాన్ని 5 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏమయ్యా జనాల్లో గట్టిగా చప్పట్లు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలేసి చప్పట్లు కొట్టారా? ఆహా,
రంగ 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 గురి చేస్తారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 ఫీట్ల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారి జత 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ 1800 ఫీట్ల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ నంబర్ శ్రీ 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 సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో బి గోవింద్ గారు రామాపురం వాస్తవ్యులు వడ్డేపల్లి మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారు రెండవ జత వారు కాడి కట్టుకొని బయట రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పోయినాక నిలబడడానికి అనిపిస్తుంది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 ఫీట్ల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ 2100 ఫీట్ల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు 18 రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగలము లాగిన ఆ యొక్క 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి అంతంపల్లి భాస్కర్ రెడ్డి గారు. ఆహా, కేక కేక రావాలా విజయ్. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 ఫీట్ల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్ 2400 ఫీట్ల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. 18 రౌండ్లు తిరిగి అరంగంలో లాగిన గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. బ్రేక్ తో పాటు 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి అంతంపల్లి భాస్కర్ రెడ్డి గారు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 ఫీట్ల దూరాన్ని 9 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్ 9 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏమన్నా సిగ్గులు గీకులు చేసింటారు, గట్టిగా కేకలు చప్పట్లు కొట్టాలా? పోరాడాలా చివరి సెకండ్ వరకు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు ఎడ్ల జత 11 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్ 11 నిమిషాల 10 సెకండ్లు. గత సంవత్సరం రికార్డు 18 రౌండ్ నుండి తిరిగి రంగంలో లాగిన 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి.
శ్రీ శ్రీ సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో బి గోవింద్ గారు, రామాపురం గ్రామం, వడ్డేపల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు రెడీగా కాడి కట్టుకొని బయట రెడీగా ఉండాలండి. రెండవ జత వారు ఆలస్యం చేయరాదు, రెడీగా ఉండాలా? 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 ఫీట్ల దూరాన్ని 12 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్ 12 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాకు తెలిసి 6వ నెంబర్ మంచి కాంపిటీషన్ జరుగుతుంది. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా 6వ నెంబర్. 7వ నెంబర్ కూడా మంచి కాంపిటీషన్ అండి. ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నాకు రాజశేఖర రెడ్డి అండ్ బ్రదర్స్, తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా అండ్ కమాండ్స్. ఈ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి గ్రామం, ఇట్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 ఫీట్ల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13 నిమిషాల 40 సెకండ్లలో. గట్టిగా కేకలు, చప్పట్లు కొడితే చివరికి వెళ్ళిపోతే గట్టిగా కేకలు.
అది తెలియదు దీనికి వేస్తానికి మళ్ళీ ఇది అది.
పెరగాల చివరి సెకండ్ వరకు.
బోరెడ్డి కేశవరెడ్డి గారు, సమయం అండి మీకు 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 ఫీట్ల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్ 3900 ఫీట్ల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బలం ఏం తగ్గిలేదు, బస వస్తుంది.
సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు ఉన్నది. అలా రెండవ జత వారు రెడీగా వచ్చి గాడి కట్టుకొని రెడీగా ఉండాలా? శ్రీ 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 సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో బి గోవింద్ గారు, రామాపురం గ్రామం, వడ్డేపల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. అన్నా వచ్చి గాడి కట్టుకొని రెడీగా ఉండాలి. ఆలస్యం చేయరాదు, రావాలా? అన్న 5 నిమిషాలు ఉన్నాగానే గాడి కట్టుకోవాలని చెప్పాము మేము. వచ్చి గాడి కట్టుకోవాలండి మీరు. 14వ రౌండ్ 4200 ఫీట్ల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 16 నిమిషాల 40 సెకండ్లు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సమయం 3 నిమిషాలు ఉన్నది.
తలకాయ.
ఏకలేయాలా రైతు సోదరులారా, మీ నుండి స్పందన రావాలా? ఏమయ్యా సప్పగా ఉన్నారు?
వెళ్ళి రౌండ్ 15వ రౌండ్ పోరాడాలా? గట్టిగా కేకలు, విజయ్ చప్పట్లు.
సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అలా రామాపురం వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేస్తున్నారు. గోవింద్ గారు వచ్చి గాడి కట్టుకొని రెడీగా ఉండాలా? అన్నా రెండవ జత వారు వచ్చి గాడి కట్టుకొని రెడీగా ఉండాలా? ఆలస్యం చేయరాదు. పోరాడాలా చివరి సెకండ్ వరకు గట్టిగా కేకలు. మీ నుంచి విజయ్ కేకలు చప్పట్లేస్తే చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం.
ఇంకేడ ఉన్నాను నా వాడు.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. మీకు సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
మొట్టమొదటి జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, మండలం నంద్యాల, జిల్లా నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 16 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 17వ రౌండ్లో 51 అడుగు 2 ఇంచులు అనగా 4851 అడుగు 2 ఇంచుల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.